అందరికీ స్వాగతం. ఈరోజు మనం భగవద్గీత లోతుల్లోకి వెళ్దాం. ప్రత్యేకంగా రెండవ అధ్యాయం 65వ శ్లోకంపై కొంచెం దృష్టి సారిద్దాం.
చాలా మంచి శ్లోకమది. ఆధ్యాత్మిక ప్రయాణంలో ఇది ఒక ముఖ్యమైన మైలురాయి లాంటిది.
అవును, మన దగ్గర దీనిపై కొన్ని విశ్లేషణలు, పదాలకు అర్థాలు, అది చెప్పే ఒక ఆధ్యాత్మిక క్రమం గురించిన నోట్స్ కూడా ఉన్నాయి.
సరే.
ముఖ్యంగా ఈ శ్లోకంలో ఆ దైవిక కృప, తర్వాత దుఃఖాలు పోవడం, ఆపైన మనశ్శాంతి, చివరికి జ్ఞానం, వీటికి మధ్య ఒక లింక్ ఉంది కదా?
అవును, ఒక గొలుసుకట్టు సంబంధం కనిపిస్తుంది.
ఆ సంబంధాన్ని అర్థం చేసుకోవడమే మన లక్ష్యం. సరే, శ్లోకం మొదటి భాగం చూద్దాం. ప్రసాదే సర్వదుఃఖానాం హానిరస్యోపజాయతే అనుంది. అంటే ప్రసాదం లభిస్తే అన్ని దుఃఖాలు పోతాయని.
ఖచ్చితంగా. ఇక్కడ ప్రసాదమంటే మనం గుడిలో తీసుకునేది మాత్రమే కాదు, దాని అసలు అర్థం భగవంతుని అనుగ్రహం, ఒక నిర్మలమైన స్థితి.
ఓ అలాగా. అంటే అదొక అంతర్గత అనుభూతి అన్నమాట.
అంతే. ఆ అనుగ్రహం లేదా కృప కలిగినప్పుడు సర్వదుఃఖానాం అంటే అన్ని రకాల, అంటే మానసిక, శారీరక అన్ని దుఃఖాల హాని జరుగుతుంది. హాని అంటే నాశనం లేదా తొలగిపోవడం.
అంటే దుఃఖాలు పోవడానికి మూలం బయటగాదు, లోపల ఆ దైవిక కృపలోనే ఉంది.
సరిగ్గా చెప్పారు. అది మొదటి మెట్టు. దుఃఖ నివారణకు అసలైన ప్రారంభస్థానం అదే.
మరి ఇది ఆసక్తికరంగా ఉంది. దుఃఖాలు పోయాక ఏమవుతుంది? దానికి మనస్కి ఏంటి సంబంధం? శ్లోకం రెండో లైన్ ఇదే చెప్తోందనుకుంటా.
అవును, ప్రసన్న చేతసో హాషు బుద్ధిః పర్యవతిష్ఠతే. అంటే ఎప్పుడైతే అలా దుఃఖాలన్నీ పూర్తిగా తొలగిపోతాయో, సర్వదుఃఖానాం హాని, అప్పుడు ఆ వ్యక్తికి ప్రసన్న చేతస స్థితి వస్తుంది.
ప్రసన్నచేతస అంటే?
అంటే ఎంతో ప్రశాంతమైన, నిర్మలమైన, స్వచ్ఛమైన మనసు అన్నమాట. ఎలాంటి అలజడి లేని నిశ్చలమైన నీటిలాగా.
అంటే దుఃఖం లేకపోవడం వల్ల మనసు ఆటోమేటిక్గా ప్రశాంతపడుతోందా, లేక ఆ కృప ప్రభావమేనా అది కూడా?
రెండూ కలిసే ఉంటాయి. దుఃఖమనేది మనస్సుని కల్లోలపరిచేది కదా. అది లేనప్పుడు సహజంగానే ఒక ప్రశాంతత ఏర్పడుతుంది. ఆ కృప మొత్తం ప్రక్రియను నడిపిస్తుంది. దుఃఖాలు తొలగడమే ఆ ప్రశాంతతకు దారి.
సరే, అర్థమైంది. ప్రశాంతత వచ్చింది. మరి ఆ తర్వాత జ్ఞానం గురించి కూడా ఉంది కదా శ్లోకంలో, బుద్ధి పర్యవతిష్టతే అని.
అవును, అదే చివరి కీలకమైన దశ. ఆ ప్రశాంతమైన, నిర్మలమైన చిత్తం, ప్రసన్నచేతసః కలిగిన వ్యక్తిలో బుద్ధిః అంటే ఆత్మజ్ఞానం, సరైన వివేకం, ఉన్నతమైన అవగాహన. అది ఆశు అంటే త్వరగా, పర్యవతిష్ఠతే అంటే స్థిరంగా నిలబడుతుంది.
అంటే ప్రశాంతమైన మనస్సే జ్ఞానానికి భూమిక అన్నమాట.
కల్లోలంగా ఉంటే జ్ఞానం నిలవదు.
అంతే. కదిలే నీళ్లలో మన ముఖం స్పష్టంగా కనిపించదు కదా, అలాగే అశాంతమైన మనస్సులో జ్ఞానం సరిగ్గా ప్రతిఫలించదు, స్థిరపడదు. ఆ ప్రశాంతతే జ్ఞానాన్ని గ్రహించడానికి, దాన్ని నిలుపుకోవడానికి సరైన వాతావరణం కల్పిస్తుంది.
అయితే ఆ ప్రశాంత మనస్సు ఎలా జ్ఞానాన్ని నిలబెడుతుంది అనే దానిపై మూలాల్లో పెద్దగా వివరణ లేదంటున్నారు. బహుశా మనస్సు నిశ్చలంగా ఉన్నప్పుడే మనం విషయాల్ని ఉన్నదున్నట్లుగా రాగద్వేషాలు లేకుండా చూడగలుగుతామేమో. అదే జ్ఞానానికి తొలి అడుగు కావచ్చు.
బహుశా అదే కారణం. ప్రశాంతత వల్ల గ్రహణశక్తి పెరుగుతుంది, అంతర్దృష్టి స్పష్టమవుతోంది. ఇది జ్ఞానానికి మార్గం సుగమం చేస్తోంది. కాబట్టి చూడండి, గీత ఇక్కడ ఒక అద్భుతమైన గొలుసును చూపిస్తోంది: దైవిక కృప.
దానివల్ల దుఃఖనాశనం.
ఆ తర్వాత మానసిక ప్రశాంతత.
చివరికి స్థిరమైన జ్ఞానం. వావ్! ఇదొక పూర్తి ఆధ్యాత్మిక ప్రక్రియలా ఉంది.
నిజమే, క్లుప్తంగా మొత్తం ప్రయాణాన్ని చెప్పేసింది ఈ శ్లోకం. బాహ్య పరిస్థితులు ఎలా ఉన్నా అంతర్గతంగా ఈ పరివర్తన సాధ్యమని కూడా ఇది సూచిస్తోంది.
ఇది సాధకులకు చాలా ముఖ్యమైన విషయం. అంటే మన చేతుల్లో లేని బయటి విషయాల కన్నా మన అంతర్గత స్థితి, కృప, ప్రశాంతత వీటిపై దృష్టి పెట్టాలి. ఈ విశ్లేషణ బాగుంది. ఇలాంటి విషయాలు ఇంకా తెలుసుకోవాలనుకునేవారికి చాలా వనరులున్నాయిప్పుడు. ఉదాహరణకి TechEduHub.com లాంటి సైట్స్లో కూడా ఇలాంటి జ్ఞానాన్ని పంచుకుంటున్నారు.
అవును, తెలుసుకోవాలనే ఆసక్తి ఉంటే మార్గాలుంటాయి. ముఖ్యంగా ఈ శ్లోకం చెప్పేదేంటంటే, దుఃఖ విముక్తికి అంతిమ మార్గం జ్ఞానమే అయినా దానికి పునాది దైవిక కృప, మానసిక ప్రశాంతత.
కాబట్టి మొత్తం మీద చూస్తే గీతలోని ఈ శ్లోకం 2.65 మన జీవితంలోని కష్టనష్టాల మధ్య కూడా ఎలా ఆధ్యాత్మికంగా ఎదగవచ్చో, ఆ దైవిక కృప, శాంతి, జ్ఞానం ఎలా ఒకదానితో ఒకటి ముడిపడి ఉన్నాయో చాలా స్పష్టంగా చెబుతోంది.
ఇక్కడ ఇంకొక ఆలోచన కూడా వస్తోంది చూడండి. ఈ మొత్తం ప్రక్రియకు ఆధారం, అంటే స్టార్టింగ్ పాయింట్, దైవిక కృప అని అన్నాం కదా.
అవును.
మరి ఆ కృపను పొందాలంటే మనం ఏం చేయాలి? ఎలా దానికి పాత్రులమవ్వాలి? బహుశా దీనికి సమాధానం గీతలోని వేరే శ్లోకాల్లో లేదా ఇతర బోధనల్లా దొరుకుతుందేమో.
ఖచ్చితంగా. అదొక మంచి ప్రశ్న. అది మనల్ని మరింత లోతైన అన్వేషణ వైపు నడిపిస్తుంది. ఈ ఒక్క శ్లోకం నుంచే ఇంత విషయం రాబట్టగలిగాం.
అవును, గీత లోతు అలాంటిది.
ఇలాంటి లోతైన విశ్లేషణలు, జ్ఞానాన్వేషణకు సంబంధించిన మరిన్ని వివరాలకు ఆసక్తి ఉన్నవారు తప్పకుండా techeduhub.comను సందర్శించవచ్చు. ఈనాటి ఈ చర్చ చాలా ఉపయోగకరంగా ఉంది.
నాకు కూడా.
TechEduHub.com online podcast విన్నందుకు ధన్యవాదాలు.